కాంగ్రెస్ పార్టీకి విన్నపం, ఆ యొక్క ప్రభుత్వానికి విన్నపం చేస్తూ ఎల్బీ నగర్ కూటమిలో A P Telangana women protection chairman Bhushamma గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్బీ నగర్ రింగ్ రోడ్ల అంబేద్కర్ విగ్రహం వద్ద విగ్రహం దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నక్కా మహేష్ గారు వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బడుగు బలహీన వర్గాలకు అట్టడుగు వర్గాలకు చెందినటువంటి పిడమర్తి రవి గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్గా చేసినందుకు వారికి, ఎందుకంటే ఎన్నో పదవులు స్వీకరించి ఉద్యోగాలకు అన్ని కార్యక్రమాలకు ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు అన్నిటికీ కూడా అట్టడుగు వర్గాలకు చెందినటువంటి వృద్ధులాంగులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానివ్వండి, మార్జింగ్ మనీ నిధులు కానివ్వండి, ఈ యొక్క నిధులు ఏ సంబంధించితే ఆ ప్రజలకు సంబంధించినటువంటి వృద్ధాంతులకు కానివ్వండి, ఇటువంటి సంక్షేమ పథకాలు అందరికీ ఇప్పించి కార్యక్రమాలకు పాల్పంచుకొని ఉద్యోగాలు చేసుకున్న మాజీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి గారికి మనం ఖచ్చితంగా ఈరోజు ఎల్బీ నగర్ కూటమిలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి. మేము కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఎస్సీ ఎస్టీ బ్యాంకు ఓట్లు అని చెప్పి ఆ యొక్క ఎస్సీ ఎస్టీల ఓట్లతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి గుర్తించాలి. ఎస్సీ ఎస్టీలను ఖచ్చితంగా ఎల్బీ నగర్ కూటమే కాకుండా పిడమర్తి రవికి ఇచ్చితే పిడమర్తి రవి రవితో పాటు రాష్ట్రంలో ఉన్న దళితులు అట్టడుగు వర్గాలు అందరూ కూడా ఖుషిగా ఉంటారని చెప్పి ఆయనకు వెంటనే కార్పొరేషన్ చైర్మన్ కానివ్వండి, కార్పొరేషన్ నిధులు కాకుండా పోలీస్ హౌసింగ్ బోర్డుల చైర్మన్ కానివ్వండి, హౌసింగ్ బోర్డు చైర్మన్ చైర్మన్ కానివ్వండి, గిడ్డంగుల శాఖలు కానివ్వండి, ఎందులో ఒక తన కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇయ్యని పక్షంలో దళిత ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో, దళిత మంత్రులు ఎవరైతున్నారో అందరూ కూడా వారికి సహకరించి కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవికి ఇచ్చి ఎల్బీ నగర్ కూటమే కాకుండా ప్రతి కాన్స్టిట్యూన్సీలో ముప్పై మూడు ముప్పై మూడు కాన్స్టిట్యూన్సీలలో నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలలో అందరు కూడా ఎస్సీలను గుర్తించి ప్రతి కార్పొరేషన్ కాకుండా డైరెక్టర్లు కానీ మార్కెట్ కమిటీలు కానివ్వండి, దేంట్లో దాంట్లో ఎస్సీలకు ఎస్టీలకు అవకాశం కలిగించాలని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పిడమర్తి రవి గారు ఎన్నో ఎంతో మందికి సేవ చేస్తూ ఇప్పుడు కూడా ఆయనకు అధికారం లేకున్నా కూడా, పోస్టు లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో నిరంతరంగా పనిచేసి ప్రజలకు అండగా ఉండి గతంలో సత్తిపల్లిలో ఓటమి పాలైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడి నుంచి ఇక్కడి దాకా ముప్పై మూడు జిల్లాలు తిరుగుకుంటా ప్రజాస్వామ్యంలో ప్రజాసేవ చేస్తుందని చెప్పి పిడమర్తి రవి గారికి ఖచ్చితంగా ఆయనకు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇయ్యలేని పక్షంలో దళిత మేధావులందరినీ కూడా కూర్చి గాంధీ భవన్ దగ్గర ఒక పెద్ద కార్యక్రమం చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తూ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పిడమర్తి రవి గారికి వెంటనే చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎల్బీ నగర్లో జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్గంలో నుంచి మేమందరం కలిసి ఇక్కడ సమావేశం జర అవడం జరిగింది. దేని గురించి అంటే మన పిడమర్తి రవి అన్న గారు ఇంకా ఏది కూడా మనకి తెలియట్లేదు. మాకు వెంటనే పిడమర్తి రవి గారికి మంచి పదవి ఏదైనా ఇస్తే బాగుంటుందని చెప్పి మా అందరి ఆలోచన. పిడమర్తి రవి అన్న గారికి మీరు ఇస్తామని అంటున్నారు, కానీ ఆయన ఉద్యమకారుడు, మన తెలంగాణ రాష్ట్రం కోసం ఏకగ్రీవంగా మన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పిల్లలందరి కోసం, మన తెలంగాణ కోసం ఉద్యమాలు చేపట్టి చదువుకున్న బిడ్డ, మన తెలంగాణలో తొలి ఎస్సీ కార్పొరేషన్ చేసినటువంటి మనిషి. ఆయన్ని పిడమర్తి రవి గారిని మీరు గుర్తుపెట్టుకుని ఆయన ఎన్నో కేసులు మీదేసుకుని మన మన కోసం, మన కుటుంబాల కోసం ఆయన త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఆయన్ని గుర్తుపెట్టుకోవాలి. మన సీఎం గారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారిని ఒకసారి కలవాలనుకుంటున్నాము. ఎందుకంటే ఆయనకి ఎటువంటి ఆలోచనలు ఉన్నా వెంటనే పిడమర్తి రవి గారికి ఒక మంచి హోదా స్థానం ఇస్తే మా అందరికీ సంతోషం. మళ్ళీ మాకు ఇట్లా సమావేశం చేసి ఆయన గురించి అడిగే అవసరం రాకోకుండా, పిడమర్తి రవి గారు ప్రజల మనిషి, ఆయన గురించి ఏది ఆలోచన చెయ్యరు. ప్రజలందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆయనకి కనుక ఈ ఏదైనా కానీ న్యాయం పట్ల ఆయనకి మంచి పదవి ఇస్తే ఆ పదవి అందరికీ బలుగు బలహీన వర్గాలకి ఇచ్చినట్టే మేము ఆశిస్తున్నాము. కాబట్టి వెంటనే ప్రభుత్వం గుర్తుపెట్టుకుని మా యొక్క విన్నపం సీఎం గారికి చెప్పుకుంటా ఉన్నాము. ఆయన వెంటనే స్పందించాలని చెప్పి పిడమర్తి రవి గారు అన్నగారికి మంచి పదవి కావాలని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం.